హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి క్షీరాబ్ది ద్వాదశి పూజ అయితే vlog share చేస్తున్నానండి. క్షీరాబ్ది ద్వాదశి పూజ అనేసరికి తులసి కోట దగ్గర పూజ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే కొంతమంది దేవుడి గదిలో పెట్టుకుని పూజ చేసుకుంటారు. మేమైతే ఇలా హాల్లో తులసమ్మని అలాగే ఉసిరి కొమ్మనయ్యి నాటుకుంటూ, అంటే తు తులసి కొమ్మలో ఉసిరి కొమ్మ పక్కనే పెట్టేసుకుంటూ ఉంటామండి. తులసి చెట్టు అనగానే మనకి ఉసిరి చెట్టు రెండిటికి పూజ చేస్తే మనకి దామోదరుడికి కళ్యాణం చేసినట్టు అనుకుంటాం కదండి. అలాగే శ్రీ మహావిష్ణువు ఈరోజు యోగ నిద్ర అంటే మనకి ఈ శయన ఏకాదశి నుంచి కూడాను ఈ ద్వాదశి అంటే ఈ ద్వాదశి రోజున విష్ణుమూర్తి మనకి పగలు అంటే లే శయనించిన ప విష్ణుమూర్తి మనకిప్పుడు మెలకు అంటే మనం మేల్కుంటారు అని అర్థం అండి ఈరోజు. అందుకే విష్ణుమూర్తికి లగ్గానే మన ముక్కోటి దేవతలందరూ కలిసి ఇలా ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికిను విష్ణుమూర్తికి అంటే ఆ దామోదరుడికి కళ్యాణం జరిగిన రోజు అని కూడా అంటారండి. అలాగే ఇంక ఈరోజు కళ్యాణం అది చేసుకుందామని అనుకుంటూ అంటే తులసమ్మకి ఇలాగ ఉసిరి కొమ్మది పెట్టుకుని ఇలాగ పూజ అది అలంకరించుకుని తులసమ్మకి కొంచెం గొలుసు అది అంటే బంగారం గొలుసైనా మన దగ్గర ఉన్న ఏదైనా సరే ఇలా అలంకరించుకొని పువ్వులతోనూ దీంతోనూ ఈరోజు ఇంకా పూజ చేసుకుందాం అనుకుని అన్నీ ఇంక ఇలా సర్దుకుంటున్నానండి. అలాగే మనకి క్షీరాబ్ది ద్వాదశి అనగానే కొంతమంది నిలారాలు ఉంటారు కదా, అలాగే నిలారాలు ఉండి సాయంత్రం అది పూజ చేసుకొని కూడా మనకి పూ సేవిస్తూ ఉంటారు. ఏదైనా భగవన్ నామ స్మరణ అయినా సరే మనకి తర్వాత కోవిళ్ళకి వెళ్ళడం అయినా సరే క్షీరాబ్ది ద్వాదశి ఈ కార్తీక మాసంలో రావడంతో తులసమ్మని పూజిస్తే చాలా మంచిది అంటూ ఉంటారు. ఎందుకంటే మనం తులసి కొమ్మ దగ్గర పూజిస్తే రోజు చేసినా మంచిదే అంటారు కదండి. అలాగే ఈ కార్తీక మాసంలో చేసిన తులసి పూజకి చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి అని అంటూ ఉంటారు. దానికోసమే ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకొని ఇంకా సిద్ధమయ్యి నేను కూడా రెడీ అయ్యి ఇంక వచ్చేసానండి పూజ కోసం. ఇంకా పూజకైతే మనం మామూలుగా అన్నీ కూడాను పళ్ళు అవి తెచ్చుకుంటూ ఉంటాము ఆరగింపుకి. దీనికైతే చెరుకు ముక్కలు అవి తెచ్చుకుంటామండి. అలాగే కొంతమంది ఇళ్లల్లో చేసుకుంటారు, కొంతమంది కోవిళ్ళలో చేసుకుంటారు కదా. ఇంట్లో చేసుకునే ఆనవాయి లేకపోయినా సరేనండి కోవిళ్ళు అవి తులసమ్మకి పూజ అది చేసుకుంటారు, కోవిళ్ళ దర్శనాలు అవి చేసుకుంటూ ఉంటారు. కానీ మేము ఇంట్లోనే ఇలా ఎప్పుడూ చేసుకోవడం అలవాటు అండి. మా అత్తగారు ఉన్నప్పటి నుంచి కూడాను తులసమ్మకి ఇలాగా ఇంట్లోనే పూజ చేసుకోవడం అలవాటు. ఆవిడ కూడా హాల్లోనే పెట్టుకునేవారండి మా అత్తగారు కూడాను. అలాగే నేను చిన్న ముగ్గది వేసుకొని నిన్నే ఎలా అమర్చుకున్నాను అన్నది షేర్ చేశాను కదా. ఇవాల్టి వ్లాగ్లో పూజ అది ఎలా చేసుకున్నాను అన్నది షేర్ చేస్తున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర అయితే అన్ని దీపాలంకరణ కోసం అన్నీ ఇంకలా సర్దుకుంటున్నానండి.
మనకి పెరుమాళ్ళకి మనం తీర్థం అది సర్దుకుంటాం. దానికోసం ఇంకా తీర్థం గిన్నెలు అవి తెచ్చుకుంటున్నాను. మామూలుగా మనం తులసమ్మకి ఈరోజు పూజ చేస్తే మంచిది అనుకున్నప్పుడు రకరకాలుగా మనం తయారు చేసుకున్నవన్నీ పెడుతూ ఉంటారండి కొంతమంది అయితే. అలాగే మతాబాలు కూడా కాలుస్తూ ఉంటారు. మతాబాలు కాల్చినప్పుడు మనం తులసమ్మకి ఏమీ తగలకుండా చూసుకోవాలి. ఒక్క నిప్పురవ్వ కూడా మనం ఎగరకుండా చూసుకోవాలండి. మనం పూజ చేసిన ఫలితం వస్తుందో లేదో మనకి తెలియదు, కానీ మనం ఏది హాని తలపెట్టకుండా, మొక్కలకు అవి ఏవి హాని తలపెట్టకుండా మనం చూసుకోవడం మన ధర్మం అని అనుకుంటాము. అలాగే జాగ్రత్తగా దీపం ఏది వెలిగించినప్పుడు కూడా జాగ్రత్తగా మనం ఏది కూడా తగలకుండా, అంటే ఆ తులసమ్మకు తగలకుండా మనం జాగ్రత్తగా వెలిగించుకొని పూజ చేసుకోవడం చాలా విశేషంగా చేసుకోవడం కూడా మనకి ఈ ఈ పండగ రోజుల్లో ముఖ్యమైన పాటించవలసిన కొన్ని ఇవి అని అనుకుంటూ ఉంటామండి. అలాగే ఇంకా తులసమ్మకి దీపారాధన అది చేసుకుందామని అనుకుంటూ ఇంకా దీపం అది సర్దుకుని ఇలా వెలిగించుకుంటున్నాను. ఇంకా ద్వాదశి గడియలు అనగానే మనకు అంబరీషుడి కథ అయితే మనకు గుర్తొచ్చేస్తూ ఉంటుంది కదండి. అంబరీషుడు పూర్వం నిలారం ఉండి మనకి దూర్వాసుడు మహర్షిని భోజనానికి ఆహ్వానిస్తే కాళ్ళు కడుక్కుంటానని వెళ్ళి ఎన్ ఎంతోసేపు అక్కడ గడిపేస్తూ ఉంటే ఇంకా ద్వాదశి గడియల లోపు మనం ఆహారాన్ని స్వీకరించాలని అంబరీషుడైతే మనకి మంచినీళ్ళు తాగుతుండగా దూర్వాస మహర్షి శపిస్తాడు అని అంటారు. అలాగే విష్ణు చక్రం దూర్వాసుడిని తరుముతూ తరుముతూ అంతం చేయడానికి కూడా సిద్ధపడిపోతూ ఉంటారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతూ ఉంటుందండి, మనం శ్రీమన్నారాయణమూర్తిని నమ్ముకున్న, ఈరోజు నిలారం ఉన్నా, మనం అతిథికి భోజనం పెట్టినా, మన శ్రీమన్నారా శ్రీమన్నారాయణుని మనం స్మరించుకున్న భక్తుల కింద మనం ఉన్నా సరే ఆ నారాయణుడు చక్రం వేసి ఆపుతారు అన్నీ కూడాను. మనకి ఏదైనా ఆపద వస్తే అని మనకు అర్థమైపోతూ ఉంటుంది కదండి. అంబరీషుడి కథలో అయితే అది అర్థమవుతుంది. ఎందుకంటే ఏకాదశి ద్వాదశి గడియలు అనగానే ఈ కార్తీక మాసంలో తలుచుకోవాల్సిన పురాణాల్లో అదొకటండి. ఎందుకంటే అంబరీషుడి కథ మనం ఆలకిస్తూ ఉంటాం కదండి. దూర్వాస మహర్షికి అనేసరికి కోపం ఎక్కువ, కోపం ఎక్కువతో అంబరీషుడిని శపించినా సరే అంబరీషుడిని శపి శపించారు అని అనుకుంటూ చక్రం అయితే విష్ణుమూర్తి చక్రం మనకి దూర్వాస మహర్షిని ఆ అంతం చేయడానికైతే వస్తే విష్ణుమూర్తి పాదాలు పట్టుకున్న దానికన్నా విష్ణుమూర్తి భక్తుడైన అంబరీషుడు పాదాలు పట్టుకో అని విష్ణుమూర్తే చెప్తూ ఉంటారు కదండి. అలాగే శివుడి దగ్గరికి వెళ్ళినా కాపాడరు, ఎవరి దగ్గరికి వెళ్ళినా ముక్కోటి దేవతల దగ్గరికి ఎవరికి దగ్గరికి వెళ్ళినా సుదర్శన చక్రం ఆపే శక్తి మాత్రం మా దగ్గర లేదు అని అందరూ చేతులు ఎత్తేస్తూ ఉంటారు. అలాగే అంబరీషుడినే వేడుకుంటే ఆ చక్రం వెనక్కి వెళ్తుందని ఆలకిస్తూ ఉంటాం కదండి. అలాగే శ్రీనివాసుడు పద్మావతి కళ్యాణాన్ని కూడా ఆలకిస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి దూర్వాస మహర్షి కోపంతోనే కదా అమ్మవారు లక్ష్మీదేవి భూలోకం రావడం జరిగింది అంటూ ఉంటారండి. ఆనాడు వైకుంఠంలో జరిగిన ఆ సంఘటన మూలానే కదండి అమ్మవారు భూలోకానికి రావడం కోపంతోనే శ్రీనివాసుడి మీద కోపంతో వచ్చేసారని అంటూ ఉంటారు. దూర్వాసుడు చాలా కోప కోపం ఎక్కువ అంటారు. అలాగే విష్ణుమూర్తి పలకరించలేదు అన్న దీంతోనే అప్పుడు అక్కడ ఘర్షణ జరిగి ఆ ఘర్షణలో లక్ష్మీదేవి అమ్మవారిని అవమానించారు అన్న దీంతోనే కదా భూలోకానికి రావడం జరిగింది అమ్మవారు. ఆ రావడం రావడం మనం చాలామంది అనుకుంటూ ఉంటాం, భూలోకంలో ఎక్కడికి వచ్చారు అని మనకి చాలామంది అనుకుంటూ ఉంటాము. ఎక్కడికో రాలేదండి, అమెరికా వెళ్ళారని అంటూ ఉంటారు. వైకుంఠం వదిలి అమెరికా రావడం జరిగిందండి. ఋషులు మునులు అందరూ కూడాను వాళ్ళ యొక్క దివ్య దృష్టితో అమెరికాలో ఉన్నారని తెలుసుకుని చాలామంది వేడుకోగా మనకి కొల్హాపూర్ ఉంది కదండి, అక్కడికైతే తర్వాత రావడం జరిగింది. మనకి శ్రీనివాసుడు పద్మావతి కళ్యాణం జరిగాక లక్ష్మీదేవిని వెతుక్కుంటూ శ్రీనివాసుడు వెళ్ళాక సుమారు ఇంచుమించు పది సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు అనుకుంటారు తిరుచానూరులో. అందుకే ఇప్పుడు కూడా కళ్యాణాలు అవి చేస్తూ ఉంటారు తిరుచానూరులో. మనకి పద్మావతి కళ్యాణం జరిగి అలాగా మనం తలుచుకుని అవి అనుకుంటాము. అలాగే అలివేలు మంగాపురంలో అలివేలు మంగమ్మకి శ్రీనివాసుడు కూడా కలుసుకున్న రోజు అని అనుకుంటాము. అలాగే అలివేలు మంగమ్మగా అక్కడ వెలసింది ఇంచుమించు మనకి తిరుచానూరులో ఈ రోజు ఈ కార్తీక మాసాల్లో మనకి ఉత్సవాలు అవి కూడా చేసుకుంటూ ఉంటారు కదా. ఇలాగా మనం పురాణాల్లో మనం కట్టే కొట్టే తెచ్చేలా మూడు ముక్కలుగా మనకు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎన్నాళ్ళు కష్టపడ్డారు అన్నది మనకి పురాణాల్లో డెప్త్గా వెళ్తేనే తెలుస్తుందండి. ముందైతే ఈ పూజల గురించి దీని గురించి నేను పట్టించుకునేదాన్నే కాదండి. ఈ పూజలు వస్తున్నాయి అంటే ఒక నెల్లాళ్ళ ముందే బెంగ పెట్టేసుకునేదాన్ని. ఎందుకు బెంగ అనుకుంటున్నారా? ఏం లేదు, ఇవన్నీ కూడా నాకు అలవాట్లేదు. ఈ పూజలైనా సరే, ఇలా తులసి పూజలు అయినా సరే, మామూలుగా పూజలైనా సరే, కోవిళ్ళకి వెళ్ళడం అయినా సరే ఎక్కువ అలవాటు లేదండి. ఈ మధ్యనే నేను కొంచెం అలవాటు చేసుకున్నాను అని చెప్పుకోవాలి. నా మైండ్ని కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను, ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి, చెందాలి అని. నేను ఒక దీనికి వచ్చాను అంటే కూడాను నాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే నాకు ఇవన్నీ నిజంగా చెప్తున్నాను, మా అత్తగారు ఎంత చేసినా కూడా ఆవిడ వెనకాల ఉండి చేయడమే తప్ప మనం రియల్గా మనమే చేయాలి అన్నీ అంటే కూడా కొంచెం చాలా టైం పట్టింది అది తెలుసుకోవడానికైనా సరే, అది అర్థం చేసుకోవడానికైనా సరే. ఎందుకంటే నాకు Madras లో ఇవేవి నాకు తెలియవు. ఈ ద్వాదశి పూజలన్నా సరే, ఈ ఏకాదశికి ఇలా ఉండడం అయినా సరే నాకు అసలు Madras లో ఉండగా ఏదీ తెలియదండి. ఇక్కడికి వచ్చాక ఏమన్నా మా అత్తగారు కనిపెట్టారా ఈ పూజలను కూడా కొన్నాళ్ళు అనుకునేదాన్ని. మా అత్తగారు చేస్తుంటే మా అత్తగారు కావాలనే ఇవన్నీ అంటే ఆవిడకి నచ్చి ఇవన్నీ చేస్తున్నారు అనుకున్నాను. కానీ పురాణాల్లో ఇవి ఇవి ఉంటాయి, ఈ పద్ధతులు ఉంటాయి, ఇవి తెలుసుకునేసరికి నాకు చాలా టైం పట్టింది. అంటే ఆవిడ కూడా ఆ పురాణాలను బట్టే కదా ఫాలో అవుతూ ఉంటారు. మనకి తెలిసి తెలియని వయసులో మనకి ఈ పూజలన్నీ మనం చూసేసరికి మనం అనుకుంటూ ఉంటాం కదా, మా మనకే ఇలా మన ఇంట్లోనే ఇలా చేస్తున్నారేమో అనుకుని కూడా కొన్నాళ్ళు అనుకునేదాన్నండి. తర్వాత తర్వాత ఇవన్నీ తెలుసుకుని దాని అర్థం పరమార్థం ఈ రోజుకి నాకు టైం పట్టిందండి. ఇంచుమించు ముప్పై ఏళ్ళు టైం పట్టింది నాకు ఈ పూజలు అవి ఇలా మన దీనిగా మన సాంప్రదాయ ప్రకారంగా ఇలా చేసుకుంటారని తెలిసి. నిజంగా చెప్తున్నాను కదా, పూజలైనా సరే కోవిళ్ళైనా సరే నాకు ఎక్కువ తెలీదు.
అలాగని మీరు ప్రతి సంవత్సరం చేయలేదా, ఇప్పుడు వీడియో కోసం చేస్తున్నారా అని మాత్రం అనుకోకండి. ప్రతి సంవత్సరం చేశాను, కాకపోతే ఆ రోజు అర్థం పరమార్థం తెలీదు. మా అత్తగారు చేశారు, నేను చేస్తున్నాను. అంటే మా దీంట్లో మనం కొన్ని ఉంటాయి కదా మనకి ఆనవాయిలు అంటూ ఉంటారు, ఆ ప్రకారం చేయడమే కానీ ఈ పూజ చేస్తే ఇంత ఫలితం, ఈ పూజ చేస్తే మనకి ఈ దేవుణ్ణి ఇలా స్మరించుకుంటాము, ఈ పురాణాన్ని ఇలా మనం స్మరించుకుంటామని తెలియడానికి ఇంచుమించు నాకు ఈ రోజుకి నాకు ముప్పై ఏళ్ళు పట్టిందనే చెప్పాలి. నిజంగా చెప్తున్నాను, చిన్నప్పుడైనా నాకు అస్సలు ఏం తెలియదు. మా అత్తగారింటికి వచ్చాక మా అత్తగారు చేయడమే తెలుసు. ఒక పదమూడు సంవత్సరాలు అయితే నాకు అలా గడిచిపోయిందండి. తర్వాత ఈ పదమూడు పదిహేను సంవత్సరాలు కూడాను నాకు తెలుసుకుని టైం పట్టింది అని అనుకుంటూ నేను కొంచెం నాకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇదే అర్థం చెప్పినా పరమార్థం చెప్పినా మనం ముందే ఇంకా లీనమైపోయి మనం చేసుకుంటూ ఉంటాము. మనకు ఆ ఇది రావాలి అంటే ఇంత టైం పట్టిందని నాకు అనిపిస్తూ ఉంటుంది. మరి మీరు ఇలాగే చేసుకుంటారా అన్నది డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. అంటే మీ ప్రాంతంలో కూడా ఈ పద్ధతిని ఫాలో అవుతారా అని డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. ఇంకా పూజ అయితే అయిపోయింది మొత్తం, ఇంకా ఆరతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఈ పండగలు అనేసరికి, ఫెస్టివల్స్ అనేసరికి మనం కొన్ని వంటలు అవి చేయాల్సి ఉంటుందండి. మనం ప్రసాదాలు అవి చేసుకుంటూ ఉంటాం. అలాగే ఒక పక్క పూజ కూడా అవుతూ ఉండాలి కదా. దానికోసం ఇంకా మనం పొద్దున్నుంచి అలా పొద్దున్న మొదలు పెడితే ఇంకా సాయంత్రం వరకు అలా మనకి పని అవుతూనే ఉంటుంది. పండగలప్పుడు ఖాళీ ఉండదు కదండి. అలాగే ఈ కార్తీక మాసం, ఈ ధనుర్మాసం, మళ్ళీ మనం వచ్చిన శ్రావణ మాసం దగ్గర నుంచి కూడాను మనకు హడావిడే అనిపిస్తూ ఉంటుంది. ఆషాఢ మాసంలో ఎప్పుడైతే యోగ నిద్రలో అంటే మనకి తొలే ఏకాదశి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు విష్ణుమూర్తి శయన ఏకాదశిని కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి నాడైతే మనకి విష్ణుమూర్తికి మనం పగలు అంటారండి. శయన ఏకాదశి నుంచి ఇప్పుడు మనకి యోగ నిద్రలో నుంచి లేచిన రోజు అని కూడా అంటారు. ముక్కోటి దేవతలందరూ కూడా పూజిస్తారు అని అంటూ ఉంటారు. మళ్ళీ ఇలాగే మనకి ఏకాదశులు అనేసరికి ధనుర్మాసంలోనూ దీంట్లోనూ వైకుంఠ ఏకాదశి కూడా వస్తూ ఉంటుంది. అప్పుడు కూడా ముక్కోటి దేవతలందరూ కలిసి విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు అని అంటూ ఉంటారు. అలాగే కొన్ని ముఖ్యమైన ఏకాదశులు, ద్వాదశుల నాడు ఇలా మనం చేసుకోవడం వలన మన కర్మ తొలగిపోయి మనం హాయిగా సంతోషంగా మనం ఉంటాము అని అనిపిస్తూ ఉంటుందండి. నేను కూడా దండం పెట్టుకుంటున్నాను, అందరూ బాగుండాలి స్వామి, అందులో మేము ఉండేలా చూడు అన్న దండం పెట్టుకుంటున్నాను. ఎప్పుడు కూడానండి మన సాంప్రదాయం అంటే హిందూ సాంప్రదాయంలో ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే దండం పెట్టుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు అని అనుకుంటూ ఉంటారండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇవాళకైతే ఇవి ఇదేనండి వీడియో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.